నువ్వే అట్లా అంటే ఎట్లా?
నా బంగారు కొడుకు, నా తమ్ముడు వచ్చేట్లే వస్తే పోతుందా? నాకు తక్కువ తక్కే లేదా? ఎన్నో దేవుడికి మొక్కులే అమ్మా. కడుపు కూడలేక, బిడ్డకు నిద్ర లేక, నా బిడ్డ బిడ్డ బంగారా, నా చిన్నే బంగారైనమ్మా. ఇన్ని ఆశ
ఉన్నాడు, ఎత్తుకొని వచ్చినాము. అక్కడ ఎత్తుకొని వస్తే వాళ్ళు ఎవరంటే అద్దో ఇద్దో అంటున్నారు, ఒకరు కూడా లేరు అక్కడ.
రాజేశే మురిసిపోతుంది అమ్మా, రాజేశనే మురిసిపోతుంది అబ్బా, లేరా నా దేవుని నమ్మితే కదనే అమ్మా.
పేరు మోహన్ సార్, మాది టీఓడూరు.
నా దేవుడు ఉన్నాడు అమ్మా, మమ్మల్ని తీసుకొని కూతురు కొడితేనే పాడైపోయింది దేవుడా.
ఈ అబ్బాయి మా అన్న కొడుకు. ఈ అబ్బాయికి మార్నింగ్ వాళ్ళ తల్లి పాలు పట్టింది.
నా ముగ్గురి బిడ్డలు అచ్చుల ముగ్గురు బతికిస్తారు మళ్ళా.
పాలు పట్టిన తర్వాత మా ఊపిరితిత్తులు లేకపోయిందని చెప్తున్నారు పాలు ఇక్కడ. కానీ
అచ్చిన పుట్ట
ఎవరు చెప్పారు?
ఇక్కడ డాక్టర్లు చెప్పారు.
తప్పకుండా మన పుట్టే నాకు ఎందుకే ఏవల్ల?
వాళ్ళు పాలు పట్టిన వెంటనే ఏమో ఈ అబ్బాయికి పొరబోయిన వెంటనే చిన్నారి హాస్పిటల్కి తీసుకెళ్లారు.
అచ్చిన పుట్ట తప్పకుండా వాడే నాకు ఇస్తే ఏవల్ల?
అక్కడికి తీసుకెళ్ళిన తర్వాత అక్కడ డాక్టర్ ఎవరో చెక్ చేశారు.
అచ్చిన పుట్ట తప్పకుండా నాకు వాడే ఇస్తే మళ్ళా వచ్చిందా?
అక్కడ చెక్ చేసి అయ్యలేదు, గవర్నమెంట్ హాస్పిటల్కి తీసుకెళ్ళండి అని చెప్పారు.
ఎందుకే మళ్ళా ఇట్లా పూసిందా అమ్మా?
ఇక్కడికి గవర్నమెంట్ హాస్పిటల్కి తీసుకువచ్చి చెక్ చేస్తున్నారు.
అమ్మా నా బిడ్డనే పూసినే అమ్మా, నా భగవంతుడునే పాడిపోయిన దేవుడే నమ్ముతులే అమ్మా.
తీసుకువచ్చిన తర్వాత చనిపోయినారు అనేసి చెప్పినారంట. ఇప్పుడు ఈ అబ్బాయి పుట్టినప్పుడు కూడా ఊపిరితిత్తుల్లో నెమ్ముంది అనేసి ఇక్కడ వీళ్ళు తీసినామనేసి అన్నారు. కానీ మళ్ళీ ఇక్కడ వీళ్ళకి డౌట్ వచ్చి చిత్తూరుకి తీసుకెళ్లారు.
నా దేవుళ్ళు నాకు న్యాయం చేయనారనే నమ్ముతులే అమ్మా.
చిత్తూరుకి తీసుకెళ్తే ఊపిరితిత్తుల్లో నెమ్ము తీయలేదు వాళ్ళు, ప్లస్ ఆ అబ్బాయికి కామర్లు ఉంది అనేసి కూడా చెప్తున్నారంట.
ఈ మూడో దేవులకి నేనేమి పాపం చేసిందా? ఈ పాడిపోయిన దేవులకి నేనేం అన్యాయమో చేసిందా?
ఆ కామర్లకు కూడా వీళ్ళు ఇక్కడ ఏం ట్రీట్మెంట్ ఇచ్చింది లేదు.
అప్పుడు మాత్రమే ఇప్పుడు మాత్రమే అమ్మా.
చిత్తూరుకి రీసెంట్గా చిత్తూరుకి తిరుగుతున్నారు. ఇక్కడ డెలివరీ అయిన తర్వాత ఇక్కడ ఏం పట్టించుకోని దానివల్ల ఈ అబ్బాయి డెలివరీ అయిన వెంటనే చిత్తూరుకి తీసుకెళ్ళిపోయారు.
అప్పుడు అన్యాయమే ఇప్పుడు అన్యాయమే అమ్మా. నా గుండె ఎట్లా తట్టుకోవాలని ఆ దేవుళ్ళు నా మీద బతికిస్తారా అమ్మా.
అప్పుడు వీళ్ళ రికార్డ్స్ వీళ్ళకి సరిగా ఇవ్వలేదు. దాని తర్వాత చిత్తూరుకి ఇక్కడ తిరుగుతూ ఉన్నారు. ఇప్పుడు ఆ అబ్బాయికి కొంచెం ప్రాబ్లం అయ్యేపాటికి ఇక్కడ తీసుకొచ్చారు.
నీలో బతికే బతకలేను.
ఇప్పుడు ఈరోజు ఈ అబ్బాయి చనిపోయినాడు.
నా బంగారు సోపుకే నిన్ను ముట్టిపోతుంది.
ఇక్కడ ఈ అబ్బాయి చనిపోవడానికి రీజన్ మెయిన్ ఇక్కడ ఎక్విప్మెంట్ సరిగా లేదు.
ఆ సోపు నన్ను చూడలేదే నా బిడ్డ, ఆ సోపు నన్ను చూడలేదే నా బిడ్డ, ఆ బిడ్డ నన్ను చూడలేదే నా బిడ్డ.
ఎమర్జెన్సీ అంటూ వస్తే ఇక్కడైతే ఏం జరగదు. ఎమర్జెన్సీకి ఈ హాస్పిటల్ పనికిరాదు. ఎమర్జెన్సీ అంటూ రెఫరే తప్ప ఇక్కడ ఎమర్జెన్సీ సిచ్యువేషన్స్కి ఇక్కడ ఈ ట్రీట్మెంట్ అంటూ ఏమి దొరకదు.
నా బిడ్డ మళ్ళా వచ్చేనాడు నా తమ్ముడునే ముట్టిపోతుంది అమ్మా. స్వామి లేరా.
సార్.
11 o'clockకి ఒక బేబీని తీసుకొచ్చారు. ఎన్ని మంత్స్ మాది? 3 మంత్స్ బేబీని తీసుకొస్తే ఆ బేబీ చాలా సీరియస్గా ఉండింది. ఆ బేబీకి ఇది ట్యూబ్ కూడా వేసాము. కానీ ఇక్కడ క్యాజువాలిటీలో కాకుండా ఎన్బిఎస్ కూడా పంపించాము మనం మిద్దెపైకి పిల్లల వార్డుకి పంపిస్తే అక్కడ కూడా ట్యూబ్ వేసి ఆ లంగ్స్లో నుంచి వాళ్ళు ఇచ్చిన పాలు లంగ్స్లో అయిపోయిన దానివల్ల ఆ పాపకి ఊపిరి ఆడకుండా అది చనిపోయిందని మా దీని ప్రకారం తెలిసింది. మా పీజీలు కానీ మా డాక్టర్లు చూసిన దాని ప్రకారం ఆ ఆస్పిరేట్ చేస్తే లంగ్స్లో పాలు వెళ్ళి ఉన్నాయి. లంగ్స్లోకి పాలు వెళ్తే అది ఊపిరాడేది చాలా కష్టం. అందువల్ల బేబీ చనిపోయి ఉండొచ్చు.
సార్, మీ పేరు సార్?
డాక్టర్ సుబ్బారెడ్డి. వస్తానే 11 గంటలకు మేము అటెండ్ అయినాం. 11 గంటలకు అటెండ్ అయితే మా పీజీ మేడం వాళ్ళని అందరినీ, మేడం ఉన్నారు, ఇంకో డాక్టర్ ఉన్నారు, పైన ఎన్బిఎస్యు వార్డుకి పంపించాము. అక్కడ ట్యూబ్ ఆస్పిరేషన్ చేశారు, అన్నీ చేసి ఆక్సిజన్ పెట్టారు.
సార్.
ఆక్సిజన్ పెట్టి అన్నీ చేశారు. కాకపోతే ఎంత ఫస్ట్ ఎయిడ్ చేసినా ఆ లోపల బేబీ చనిపోయింది. ఎందుకంటే ఆ లంగ్స్లోకి ఆ పాలు వెళ్ళిపోవడం దానివల్ల ఆ లంగ్ ఊపిరాడకుండా చనిపోయింది.
అంటే బేబీని రెఫర్ చేస్తామని చెప్పారంట కదా సార్ మీరు?
అదే రెఫర్ చేస్తామని చెప్పాము.
సార్.
రెఫర్ చేస్తామని చెప్పాము. ఇలా ఫస్ట్ ఎయిడ్ అంబులెన్స్ వచ్చేలా ఫస్ట్ ఎయిడ్ ఇచ్చాము. పైన ఆ ట్యూబ్లో నుంచి ఆ ట్యూబ్ వేసి ఆ లంగ్స్లో తీసే లోపల బేబీ డెత్ అయింది. లంగ్స్లో ఆల్రెడీ పాలు వెళ్ళిపోయినాయి కాబట్టి ఆ బేబీ లంగ్స్ ఊపిరాడకుండా చనిపోయింది. ఆక్సిజన్ పెట్టాము, అన్ని ట్రీట్మెంట్ ఇచ్చాము. సో అది ఫాల్ట్ వాళ్ళది, ఆ పేషెంట్ అటెండర్స్ వాళ్ళు పాలు సరిగ్గా ఇవ్వకపోవటం వల్ల వాళ్ళ ఫాల్ట్.
ఇక్కడ చిన్న బిడ్డప్పుడు పుట్టినప్పుడే పట్టించుకోలేదు, అప్పుడు వాళ్ళు కేర్ తీసుకోవాలా. ఇప్పుడు ఎత్తుకొచ్చి ఎమర్జెన్సీ ఇది అని చెప్పేసి ఎత్తుకొని వస్తే కూడా చాలా నెగ్లెక్ట్ సార్ ఇది. ఈ హాస్పిటల్లో ఇంతకు ముందు మా బామార్దిని ఇదేలాగా చంపేసినారు. ఇప్పుడు నా బిడ్డ ఎత్తుకొని వస్తే నా బిడ్డని ఇదే మాట చంపేసినారు. ఈ హాస్పిటల్లో ఎవరు ఎవరు పట్టించుకోరు, ఏమీ చూడరు సార్. ఈ హాస్పిటలే వేస్ట్ సార్.
నా బిడ్డని పోగొట్టేది.
ఏం పేరేనా మీ పేరు?
మా పేరు గణేష్ సార్ నా పేరు. నేను రాయి పని చేసుకుంటాను. నా బిడ్డని ఎన్నిసార్లు ఇంతకు ముందు నా బామార్దికి యాక్సిడెంట్ అయిపోయినప్పుడు ఎత్తుకొని వస్తే కూడా గంటల తరబడి ఇక్కడే పెట్టుకుంటే కూడా పట్టించుకోలేదు సార్. నా బిడ్డ, మా బామార్దిని చంపేరి, నా బిడ్డని చంపేరు సార్ వీళ్ళు.
ఈ హాస్పిటల్ అంటే
ఏ ఊరునా మీది?
మాది టీ ఒడ్డూరు.
టీ ఒడ్డూరు కదా.
రూపాయలు పోసుకుంటారా అబ్బా, వేలు పోసుకుంటారా అబ్బా, లేరా నాయనా చిన్నోడా, ఒకసారన్నా చూడరా.
చిన్నోడా.
చిన్నోడు, చిన్నోడు, చిన్నోడు.